ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా పలుకుతూ ఉన్నారండి. బిడ్డా, ఇకనైనా జాగ్రత్తగా ఉండు, కర్మ నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి, కర్మ అనేది చాలా శక్తివంతమైనది, దాని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు, జాగ్రత్త. కర్మ అనేది ఒక గోడకు కొట్టిన బంతి లాంటిది బిడ్డ. నువ్వు చేసినవన్నీ కూడా నీకు తిరిగి వచ్చేస్తాయి. ఇతరులకు నువ్వు ఏదైతే ఇస్తావో అదే నీకు వస్తుంది. అది మంచైనా చెడైనా, బాధైనా సుఖమైనా, ద్వేషమైనా డబ్బైనా, పగ ప్రతీకారాలైనా సరే, ఇలా ఏవైనా కానీ తిరిగి తిరిగి నిన్ను వెతుక్కుంటూ వేగంగా వచ్చేస్తాయి. నువ్వు ఎప్పుడైనా ఇతరులు నాశనమవ్వాలి అని కోరుకుంటే వారికన్నా ముందే నువ్వే అంతమైపోతావు. జాగ్రత్త బిడ్డ. మనం ఏ మాట మాట్లాడినా, ఏమి ఆలోచించినా మంచి గురించే ఆలోచించాలి, మంచి మాటలే మాట్లాడాలి. పరాయి వారైనా సరే, పగవారైనా సరే వారి మంచినే మనం కోరాలి తల్లి. జాగ్రత్త. నువ్వు చేసేవి ఎవ్వరు చూసినా చూడకపోయినా సరే ఆ భగవంతుడు పైనుంచి అన్నీ చూస్తూనే ఉంటారు. కర్మ అనేది ఒక చీకటి గుహలో అరిచే అరుపు లాంటిది తల్లి. తరువాత దాని నుంచి వచ్చే శబ్దం నువ్వు అస్సలు తట్టుకోలేవమ్మా. కాబట్టి ఇతరులకు మంచే చెయ్యి తల్లి, నీకు కూడా అంతా మంచే జరుగుతుంది. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న సమాజం ఒక అద్దం లాంటిదమ్మా. నువ్వు ఆ అద్దాన్ని ఎలా అయితే చూడాలనుకుంటున్నావో, ఎలా అయితే ఆ అద్దంలో నువ్వు చూస్తూ ఉన్నావో అలానే కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మనసుని నిర్మలంగా ఉంచుకో.
నీకు తోడుగా ఎప్పుడూ నేనైతే ఉంటాను. అందులో నీకు ఎలాంటి సందేహం లేదమ్మా. మరి బాబా, నేను తెలియక చేసిన తప్పులకు కూడా కర్మను అనుభవించాలి కదా. ఆ కర్మ నుంచి నేను ఎలా బయటపడాలి తండ్రి? దాని నుంచి నన్ను కాపాడు అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. సరే తల్లి, బిడ్డ, అందుకు పరిష్కారం కూడా నీకు చెబుతాను వినమ్మా. వీలైనంత వరకు దైవసేవ చేస్తూ ఉండు, దాన ధర్మాలు చేస్తూ ఉండు. అవి కూడా నిర్మలమైన మనసుతోనే చేస్తూ ఉండాలి. నీ కర్మలను తొలగించుకోవడానికో పక్కవారి మెప్పు కోసమో అలాంటివి చేయకూడదు తల్లి. కుడి చేతితో పెట్టినది ఎడమ చేతికి తెలియకూడదు. సహాయమంటే అలా ఉండాలి. అలా ఎప్పుడైతే నువ్వు నడుచుకుంటావో అప్పుడు నీ కర్మ కొంచెం కొంచెం పూర్తిగా తగ్గిపోతుంది. ఒకవేళ నువ్వు దానాలు చేసి దాని ఫలితం ఆశిస్తే మాత్రం నీకు ఎలాంటి ప్రయోజనం ఉండదమ్మా. గుర్తుపెట్టుకో తల్లి. ఇతరుల మంచి కోరి ఏదైనా చెయ్యి, నీ స్వార్థం కోసం మాత్రం కాదు. అప్పుడే అంతా మంచిగా మారుతుంది. నీ సాయి చెప్పేది అర్థమవుతుంది కదా బిడ్డా. ఆఖరిగా ఒక్క విషయం చెబుతాను విను. ఇప్పుడు నువ్వు నటించే మనుషుల మధ్య జీవిస్తూ ఉన్నావు బిడ్డా. వారితో కొంచెం జాగ్రత్తగా ఉండు. వీలైనంత వరకు ఎవరు ఎన్ని మాట్లాడినా సరే మౌనంగా ఉండటం అలవాటు చేసుకో. ఒక్క విషయం తెలుసుకో తల్లి, ఆకాశమంత ప్రేమ ఉంటే సరిపోదు, అణువంతైనా సరే అర్థం చేసుకునే మనసు ఉండాలి. సముద్రమంత సంపద ఉంటే సరిపోదమ్మా, సమయానికి సహాయం చేసే గుణం ఉండాలి. ఇలా ఎప్పుడైతే నువ్వు ఇతరుల మనసు అర్థం చేసుకుని సహాయం చేస్తావో ఆ క్షణం నుంచి నువ్వు ఆశపడ్డ ప్రతీదీ నీ సొంతమవుతుంది. మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. రాత్రి పడుకునేటప్పుడు నిద్ర కోసం అలమటించే నువ్వు ఎంతో సుఖ నిద్రను పొందుతావు. ప్రశాంతమైన మనసుతో నిద్రిస్తావు. అవును బిడ్డ, ఇతరులను అస్సలు నిందించకు. ముందు నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. అప్పుడే విజయం నీ సొంతమవుతుందమ్మా.
ఒకవేళ నీకు కోపం వస్తే మనసుతో పోరాడు తల్లి, మనిషితో కాదు. సమస్య వస్తే కాలంతో పోరాడాలి, కన్నీళ్లతో కాదు. జీవితం ఎన్నో నేర్పిస్తుంది తల్లి. గెలవాలి అనే ఆశతో కాదు, గెలవగలను అనే నమ్మకంతో ప్రయత్నించు. అప్పుడు ప్రతీదీ నువ్వు కోరిందల్లా నీ కళ్ళ దగ్గరకు వస్తుంది. నీ సాయి మాటలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఇకనైనా జాగ్రత్తగా ఉండు. అంతా మంచే జరుగుతుందమ్మా. ఈ తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు నీకు భయమేలా బిడ్డ? ధైర్యంగా ఉండు, నీకు అంతా శుభం జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారు? కర్మ అనేది ఎంత శక్తివంతమైనదని చెబుతూ ఉన్నారు. కర్మ నుంచి ఆ భగవంతుడు కూడా తప్పించుకోలేడండి. చెట్టు చాటు నుండి రాముడు వాలిని చంపిన కారణంగా తరువాతి జన్మలో కృష్ణావతారంలో ఒక బోయవాని ఆ బాణపు వేటుకి కృష్ణుడు మరణించాల్సి వచ్చింది. ఆ విషయం ఆ భగవంతునికి కూడా తెలుసు. బోయవాడు బాధపడుతుంటే, పరమాత్మ నేనా మిమ్మల్ని కొట్టింది అని. నువ్వు భయపడకు, నువ్వు పూర్వజన్మలో వాలివి, నేను నిన్ను ఒక చెట్టు చాటు నుండి కొట్టి చంపాల్సి వచ్చింది. ఆ కర్మను నేను ఇప్పుడు అనుభవించి ఈ ఈ జన్మలో ఆ పాప పరిహారాన్ని తుడిచేసుకుంటున్నానని కృష్ణుడు ఆ బోయవానికి గీతోపదేశం చేయడం జరిగింది. భగవంతునికే తప్పలేదండి సామాన్యమైన మనుషులెంత. అందుకే బాబాగారు అంటూ ఉన్నారు, ఎప్పుడూ కూడా మంచినే తలుస్తూ ఉండాలి, పక్కవారి మంచినే కోరుతూ ఉండాలి. ఆ పుణ్యం ఎలా ఉంటుందంటే మీకు జన్మ జన్మలకి మీ వెంట తోడొస్తుందండి. ఈ జన్మలోనే కాదు, ఆ పుణ్యఫలం మీరు అనుభవించేంత వరకు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. కీడే కాదు, మంచి కూడా మీ వెనకే ఉంటుంది. అందుకే ఎప్పుడూ మంచి కర్మలనే ఆచరిస్తూ ఉండాలి. ఇదే ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఇస్తున్నటువంటి సందేశం ఫ్రెండ్స్. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి కొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.